V news Telangana news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపల్ పరిధిలోని బైపాస్ రోడ్లోని గొర్రెల మందపై వీధి కుక్కలు దాడి చేసి దాదాపుగా ముప్పై గొర్రెలు మృతి చెందినట్లుగా గొర్రెల కాపరి మీరా హుస్సేన్ ఆరోపించాడు. గొర్రెల కాపరి మీర్ హుస్సేన్ మాట్లాడుతూ, ప్రభుత్వం నాకు న్యాయం చేయాలని, గొర్రెల మందపై మా కుటుంబం జీవనం గడుస్తూ ఉందని, వీధి కుక్కలను పట్టుకెళ్ వీధి కుక్కలను పట్టుకెళ్లాలని ఆరోపించారు. అయితే కుక్కల దాడిలో మృతి చెందిన గొర్రెలను రెండవ వార్డు కౌన్సిలర్ నీలం భాను పరిశీలించారు. బాధితుడికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని, ఈ విషయాన్ని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి దృష్టికి తీసుకెళ్లి గొర్రెల కాపరికి తగు న్యాయం చేస్తామని రైతుకు భరోసా కల్పించారు.
అదే ఇక ప- పట్టినాయి అంటే ఇడవవి అవి ఇడవవు అవి పట్టినాయి అంటే.
గరీబోని సార్ నేను. అక్కడిక్కడికి వెళ్ళి అప్పులు తెచ్చి సాదుకుంటున్నా సార్. ఏమైనా నాకు గవర్నమెంట్ నుంచి ఆదుకుంటే మంచిగా ఉంటుంది సార్. నేను సార్, నా పేరు సయ్యద్ మీరా హుసేన్. నేను గొర్రెలు కాసుకుంటా బతుకుతా బతుకుతాను సార్. నేను ఆ, రాత్ర పన్నెండు ఒకటికి ఊరు కుక్కలు వచ్చి మొత్తం దాడి చేసినాయి సార్. పొద్దుగాల డాక్టర్ సార్కి అంబులెన్స్కి ఫోన్ చేస్తే ఒక అర్ధ గంట గంట తర్వాత వాళ్ళు వచ్చారు సార్. వాళ్ళు వచ్చే వరకు మొత్తం గొర్రెలు మొత్తం చచ్చిపోయినాయి సార్ నాయి. ఏమైనా గవర్నమెంట్ నుంచి నాకు ఆదుకుంటే మంచిగా ఉంటుంది సార్. నా దగ్గర ఏం లేదు సార్ ఇప్పుడు.